రాజశ్యామల దీక్షను ఎప్పుడు స్వీకరించాలి, ఎలా స్వీకరించాలి, ఏ మాలను వేసుకోవాలి? గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా రాజశ్యామల అమ్మవారి యొక్క దీక్షను చాలామంది సోదరులు అలాగే తల్లులు చెల్లెమ్మలు కూడా స్వీకరించారు. ఇక్కడ అమ్మవారి యొక్క దీక్షను స్వీకరించడానికి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించాలి, మెడలో రుద్రాక్షమాల వేసుకోవాలి. ఈ తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము కూడా అమ్మవారి యొక్క మహామంత్రం పదకొండు మాలలు జపం చేయాలి. అమ్మవారి యొక్క చిత్రపటానికి పంచోపచార పూజ చేయాలి. అలాగే భూషయనం చేయాలి. దీక్షలో ఏ విధంగా మీరు నియమాలు పాటిస్తారో ఆ విధంగానే పాటించవచ్చు. ఈ యొక్క పూర్ణాహుతి మహోత్సవం రోజున అనగా ఏడవ తారీఖున ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున రాజమహేంద్రవరంలో జరిగే పూర్ణాహుతి మహోత్సవంలో కూడా ఈ దీక్షను స్వీకరించినటువంటి వారు పాల్గొనవచ్చు. ఆ పూర్ణాహుతిలో మీరు కూడా స్వయంగా అమ్మవారికి పూర్ణ ఫలాన్ని సమర్పించేటటువంటి ఏర్పాటు చేయబడింది. మాల జపం చేయడానికి మీ అందరికీ కూడా నేను గత సంవత్సరం తెలియచేశాను. ఆకుపచ్చ ఊల్దారముతో ముప్పై ముడులను వేసి ఆ మాలని మీరు స్వయంగా జపం చేయడానికి వినియోగించుకోవచ్చు అని తెలియచేశాను. ఒకవేళ ఆ మాల మీ వద్ద ఉంటే అదే ఆకుపచ్చ దారాలతో మీరు స్వయంగా చేసుకున్నటువంటి మాలను ఉపయోగించండి. ఒకవేళ ఆ మాల లేకుంటే నూట ఎనిమిది పూసలు కలిగినటువంటి రుద్రాక్ష మాలను మీరు ఈ యొక్క జపానికి ఉపయోగించవచ్చు. మీరు ఏదైనా హకిక్ మాల, స్ఫటిక మాల, పగడాల మాల, ఏదైనా మాల ఉపయోగిస్తే ఆ మాలను కూడా రాజశ్యామల అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులలో మంత్రజపం చేయడానికి వినియోగించుకోవచ్చు. ఏ విధమైనటువంటి అనుమానము లేకుండా ఉపయోగించుకోండి. అలాగే దీక్ష, ఒకవేళ దీక్ష చేయకున్నా దీక్షా నియమాలను పాటిస్తూ భూశయనం చేస్తూ శాకాహారం మాత్రం భుజిస్తూ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి దగ్గరగా ఉంటూ అమ్మవారి యొక్క నామం స్మరణ చేస్తూ కూడా దీక్ష చేసినంత గొప్ప ఫలితాన్ని కూడా పొందవచ్చు.